భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు రాజనసిరిసిల్ల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో గురువారం ఘనంగా నిర్వహించారు ఈ వేడుకలకు ప్రభుత్వ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు డిఆర్డిఏ ఆధ్వర్యంలో జిల్లాలోని లీడ్ బ్యాంక్ వివిధ బ్యాంకుల ద్వారా ఐదు వందల ఇరవై ఎనిమిది మహిళా సంఘాలకు చెందిన ఐదు వేల ఆరు వందల ఇరవై ఆరు మందికి తొంభై ఒక కోట్ల రుణాలు ఎనభై నాలుగు సంఘాలకు చెందిన నాలుగు వందల ఇరవై మూడు మంది మహిళలకు స్త్రీనిధి ద్వారా ఐదు పాయింట్ రెండు రెండు కోట్ల రూపాయలు మెప్మా ఆధ్వర్యంలో ఎనభై మహిళా సంఘాలకు పది కోట్ల రుణాలు మంజూరు కాగా లబ్ధిదారులకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చెక్కులు అందిచేశారు వివిధ శాఖల ద్వారా ఉత్తమ ప్రతిభ చూపిన ఉద్యోగులు సిబ్బందికి ప్రశంసా పత్రాలను విప్ కలెక్టర్ అందిచేశారు కరుణ్య నియామకాల కింద కర్ణె దేవేంద్ర కంకణాల దేవలత అనిల్ కుమార్ కు నియామక పత్రాలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు సుదీర్ఘ పోరాటాలు ఎందరో మహానుభావుల ప్రాణ త్యాగాలతో బ్రిటిష్ సామ్రాజ్య పాలన అంతమై భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని పౌరులందరికీ స్వేచ్ఛ స్వాతంత్రం సిద్ధించాయని అన్నారు స్వాతంత్ర పోరాటం చేసి దేశాన్ని విముక్తి చేసిన మహనీయుల త్యాగాలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా జడ్జితో పాటు జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఎస్పీ అఖిల్ మహాజన్ తో పాటు జిల్లా అధికారులు వివిధ పార్టీల నాయకులు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు ఏ పైన ఏ పనైనా అవ్వచ్చు కానీ వ్యవసాయం ఆగదు ఎవ్రీథింగ్ కెన్ వెయిట్ బట్ నాట్ అగ్రికల్చర్ అని మన దేశ తొలి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి మాటలను మన ప్రభుత్వం బలంగా విశ్వసిస్తుంది రైతు సంక్షేమమే ప్రథమ లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది మహనీయులు నెల్సన్ మండేలా గారు చెప్పిన విధంగా ఒక పని చేసే వరకు అసాధ్యంగానే కనపడుతుందనే మాటలు రుణమాఫీ అంశానికి సరిగ్గా సరిపోతాయి గత ప్రభుత్వాలు అసాధ్యమని చెప్పిన రుణమాఫీ అంశాన్ని ప్రస్తుతం ప్రజా ప్రభుత్వం శ్రీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో సుసాధ్యం చేసింది దేశంలో ఎన్నడు జరిగిన రీతులు ఇచ్చిన ఆది మేరకు రైతులు రుణమాఫీ చేసి రాష్ట ప్రభుత్వం చరిత్ర సూచించింది రెండు లక్షల రూపాయల వరకు రైతు కుటుంబాలకున్న రుణాలను ప్రభుత్వం ప్రభుత్వం పూర్తిగా మాఫీ చేసి స్వాతంత్ర దినోత్సవం రోజున రైతులను హృదయం చేయడంతో రాష్ట్రంలో రైతాంగం నేడు పండుగ జరుపుకుంటున్నారు మన జిల్లాలో మొదటి రెండు విడుదలలో ముప్పై ఐదు వేల ఏడు వందల మంది రైతులకు రెండు వందల ఎనభై మూడు కోట్ల నలభై ఐదు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది నేడు మూడవ రెండు కింద రెండు లక్షల రూపాయల రుణమాఫీ రైతుల కానున్నది సాగు చేస్తూ రైతులకు దక్కాల్సిన రైతు రైతు పెట్టుబడి పథకాన్ని గత ప్రభుత్వాలు అనేక మంది అనర్లకు భూస్వాములకు రియల్ ఎస్టేట్ వ్యాపారం అందించడం వల్ల ప్రజాదానం వృధా కావడానికి కావడాన్ని ప్రభుత్వం గుర్తించింది వ్యవసాయం చేస్తూనే రైతులకు మాత్రమే ఈ పథకం భర్తింప చేశేలా మార్గదర్శకాలను ఊపందిస్తుంది దీనిపై రైతులతో నేరుగా చర్చించి మరి అభిప్రాయాలు పరిధిలోకి తీసుకొని తుది మార్గదర్శకాలు విడుదల చేసి సాగు చేసుకుంటూ రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు చుక్కన అందించే రైతు భరోసా పథకాన్ని ప్రభుత్వం త్వరలోనే ప్రారంభించనున్నది ఇచ్చిన మాట ప్రకారం రైతు కూళ్లకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల అద్దెకి సంబంధించే నూతన పథకాన్ని ఈ సంవత్సరం ప్రారంభించేందుకు అవసరమైన నిధుల్ని బడ్జెట్ లో కేటాయించాం వరదలు కరువు వంటి ప్రకృతి విపత్తుల కారణంగా రైతులు నష్టపోకుండా పంటల బీమా పథకాన్ని పునరుద్ధరిస్తుంది రైతుల తరఫున పూర్తి స్థాయిలో ప్రీమియం ప్రభుత్వమే చెల్లించి ప్రతి పంటకు బీమా సౌకర్యం కల్పిస్తుంది పంటల బోనస్ పై రైతులకు ఇచ్చిన హామీ నెరవేర్చే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది సన్న వద్ద పండించిన రైతులకు క్వింటాల్ కు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించింది ప్రస్తుతం వానకాలం పంట సీజన్ నుంచే ఈ పథకం అమలవుతుందని రైతులందరూ సన్న రకం ధాన్యం సాగు చేసి బోనస్ పొందాలని కోరుతున్నాం రైతు నేస్తం కార్యక్రమం కింద రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యం కల్పించి రైతులకు సాగులో అవసరమైన స్థలాలు సూచనలు నిపుణుల నిపుణులు వేస శాస్త్రేత ద్వారా అందిస్తున్నాం ప్రజాపాలన కేంద్రాలు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై మూడు నుంచి ప్రజాపాలలో భాగంగా హైదరాబాద్ లోని మహాత్మా జ్యోతి రౌపులి ప్రజాభవన్ లో ప్రతి మంగళ శుక్రవారం ప్రజల నుంచి రాష్ట్ర మంత్రులు అర్జీలు స్వీకరిస్తున్నారు అలాగే మన జిల్లా కేంద్రంలో ప్రతి సుమారం ప్రజావాణిలో గౌరవ కలెక్టర్ ఆయా శాఖల అధికారులు హాజరై